అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
నిర్మల్ జిల్లా ప్రభుత్వ కార్యాలయాల్లో అవినీతి పర్వం యథేచ్ఛగా సాగుతుంది. ఆ శాఖ ఈ శాఖ, పెద్ద సార్లు చిన్న సార్లు అనే తేడాలు లేకుండా అన్ని సర్కారు కార్యాలయాల్లో లంచగొండలు పెరిగిపోతున్నట్టు తెలుస్తుంది. రెవెన్యూ, రిజిస్ట్రేషన్, మున్సిపల్, కార్మిక ఇలా ఎన్నో శాఖల్లో అవినీతి ఉద్యోగులు ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. రక్షక భటులు సైతం మామూలు మత్తులో తేలియాడుతున్నారని మామడ పోలీస్ స్టేషన్లో జరిగిన అవినీతి ఘటన నిరూపించింది. తాజాగా నిర్మల్ మున్సిపాలిటీ జూనియర్ అసిస్టెంట్ లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా చిక్కాడు. సర్కారు శాఖలో ఉద్యోగం అంటే ఎంతో అదృష్టమని ఎవరైనా చెబుతారు. ఈ మాట వాస్తవమే. ఎందుకంటే ప్రైవేట్ ఉద్యోగాలతో పోలిస్తే పని గంటల విషయం కానీ, జీతాల విషయం కానీ, ఏరియార్స్, ఎలవెన్సులు, బెనిఫిట్ల విషయంలో కానీ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రైవేటు ఉద్యోగులకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. అంత గొప్ప ప్రభుత్వ ఉద్యోగం లభించాక కూడా కొందరు ఉద్యోగులు సంతృప్తి అనే మాటను గాలికొదిలేసి అవినీతి సొమ్ముపైనే ఆసక్తి చూపిస్తున్నారు. చేయాల్సిన పనికి ప్రభుత్వం నుంచి ప్రతిఫలం ఇస్తుంది. అయినా అవినీతి ఉద్యోగులకు ఆ జీతం ఆఫ్టర్ ఆల్ కింద లెక్క. లంచం ఇవ్వకపోతే టేబుల్ మీద నుంచి ఫైల్ ఇంచ్ సైతం కదలదు. చిన్న పనులకు సైతం పెద్ద మొత్తంలో లంచం డిమాండ్ చేస్తూ అవినీతి చక్రవర్తులుగా పేరు తెచ్చుకుంటున్నారు. హోటల్స్ లో టిఫిన్ల రేటు మాదిరి ప్రతి పనికి రేటు పెట్టి నిష్కర్షగా వసూలు చేస్తున్నారు. పెద్ద చిన్న, తనవాడు పరాయివాడు అనే తరతమ భేదాలేమి చూడకుండా వసూళ్ల పర్వం సాగిస్తున్నారు. అయితే అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడులు చేస్తున్నా, కేసులు పెడుతున్నా లంచావతారాల్లో ఏ మార్పులు రావడం లేదు. తాజాగా నిర్మల్ మున్సిపాలిటీ జూనియర్ అసిస్టెంట్ లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. సొంత శాఖ ఉద్యోగి సర్వీస్ బుక్ లో వివరాలు నమోదుకు ఈ జూనియర్ అసిస్టెంట్ ఏకంగా 20,000 రూపాయలు డిమాండ్ చేశాడు. ఇన్ఛార్జ్ ఆర్ఐగా సి సెక్షన్ ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్న junior assistant Shakir Khan bill collector Bharat కు సంబంధించిన సర్వీస్ బుక్ లో నమోదుకు ఈ సొమ్ము డిమాండ్ చేశాడు. దీంతో విసుగు చెందిన భరత్ ఏసీబీని ఆశ్రయించాడు. దీంతో జూనియర్ అసిస్టెంట్ ఏసీబీకి పట్టుబడ్డాడు.
జిల్లాలోని ప్రభుత్వ కార్యాలయాల్లో లంచాల పర్వం యథేచ్ఛగా కొనసాగుతోంది. ఆ శాఖ ఈ శాఖ అనే తేడా కానీ, పెద్దసారు చిన్నసారు అనే భేదాలు కానీ లేకుండా అన్ని స్థాయిల్లో ఈ అవినీతి పర్వం జరుగుతోంది. ఈ ఏడాది దాదాపు 5-6 సార్లు జిల్లాలో ఏసీబీ దాడులు జరిగాయి. రెవెన్యూ, రిజిస్ట్రేషన్, మున్సిపల్, కార్మిక శాఖల్లో కొందరు ఉద్యోగులు ముడుపులు తీసుకుంటూ పట్టుబడ్డారు. రక్షక భటులు సైతం మామూలు మత్తులో తేలియాడుతున్నారని గతంలో జరిగిన మామడ పోలీస్ స్టేషన్ ఘటన నిరూపించింది. ఓ కేసులో బెయిల్ కోసం వచ్చిన వ్యక్తులను ఎస్ఐ రాజు 10,000 రూపాయలు డిమాండ్ చేయడంతో వారు ఏసీబీని ఆశ్రయించారు. నిందితుల్ని కటకటాల్లో పెట్టాల్సిన సబ్ ఇన్స్పెక్టర్ తానే కటకటాల పాలవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. సర్కారు కార్యాలయాల్లో యథేచ్ఛగా కొనసాగుతున్న లంచాల పర్వానికి చెక్ పెట్టాలంటే, మరొకరు లంచం తీసుకోవాలంటే భయపడేలా కఠిన చర్యలు ఉండాలని, సస్పెండ్లతో సరిపెట్టకుండా డిస్మిస్ ఆర్డర్లు ఉండాలని జిల్లా వాసులు అంటున్నారు.